హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు జులై ఆరు తేదీ angallutomatoangallumarket విశేషాలు, ధరలు తెలుసుకుందాం. అంగళ్ళు మార్కెట్లో ఈరోజు దిగుబడి తగ్గింది, టమాటా ధరలు పెరిగినాయి. అంగళ్ళు మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ బటన్ నొక్కండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని షేర్ చేయండి. ఈ వీడియోను పూర్తిగా చూడండి. అంగళ్ళు టీవీఎస్ మండీలో వేలం పాటలు జరుగుతున్నాయి. మార్కెట్లో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి తెలుసుకుందాం. మార్కెట్లో ఫస్ట్ క్వాలిటీ టమాటాలు క్వాలిటీని బట్టి ఒక బాక్స్ రెండు వందల నుంచి మూడు వందల ముప్పై వరకు వెళ్తున్నాయి. ఇక ఫస్ట్ క్వాలిటీ టమోటా కాయలు మూడు వందల ముప్పై నుండి నాలుగు వందల ఎనభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. సూపర్ క్వాలిటీ టమాటాలు నాలుగు వందల యాభై నుంచి ఆరు వందలు రూపాయలు ధర పలుకుతున్నాయి. ఇక టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వందల యాభై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి. ఇక టీవీఎస్ మండీలో చివరిలో ఒక్క లాటు మాత్రమే తొమ్మిది వందలు రూపాయల ధరలు వెళ్లినాయి. ఇవి అంగళ్ళు మార్కెట్లో టమాటా రేట్లు. మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఎన్బీకేఆర్ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎన్బీకేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు.